ఎన్నో శతాబ్దాలుగా బాల్డ్నెస్ కి మనుషులు రకరకాల చికిత్సలు ట్రై చేశారు. కానీ ఇప్పటి వరకు పూర్తిగా పనిచేసే పరిష్కారం మాత్రం రాలేదు. అయితే ఇప్పుడు శాస్త్రవేత్తలు ఈ సమస్య యొక్క అసలైన పరిష్కారానికి చాలా చేరువలో ఉన్నారు. University of California Los Angeles శాస్త్రవేత్తలు PP405 అనే ఒక అద్భుతమైన మాలిక్యూల్ ని ఐడెంటిఫై చేశారు. ఈ మాలిక్యూల్ ప్రత్యేకత ఏంటంటే ఇది స్లీప్ మోడ్ లో ఉన్న హెయిర్ ఫాలిక్యుల్స్ ని మళ్లీ యాక్టివేట్ చేయగలదు. 2023 ప్రారంభంలో జరిగిన హ్యూమన్ ట్రయల్స్ లో ఈ PP405 ని కొంతమంది స్కాల్ప్ మీద వారం రోజుల పాటు అప్లై చేశారు. దాని ఫలితం చూసి అందరూ షాక్ అయ్యారు. మామూలుగా ఉన్న చిన్న పలచటి వెంట్రుకలు కూడా మందంగా బలంగా పెరగడం మొదలైంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, మన శరీరంలో స్టెమ్ సెల్స్ ని స్లీప్ మోడ్ లో ఉంచే ఒక ప్రోటీన్ ఉంటుంది. ఈ PP405 molecule ఆ ప్రోటీన్ ని బ్లాక్ చేసి స్టెమ్ సెల్స్ ని మళ్లీ యాక్టివేట్ చేస్తుంది. అంటే మన జుట్టు పెరిగే ప్రక్రియకి మళ్లీ స్విచ్ ఆన్ చేసినట్లే. గూగుల్ కంపెనీకి చెందిన గూగుల్ వెంచర్స్ ఈ పరిశోధనకు $16 మిలియన్ కి పైగా పెట్టుబడి కూడా పెట్టింది. ప్రస్తుతం ఇది FDA approval కోసం వెయిట్ చేస్తోంది. అన్ని సవ్యంగా జరిగితే ఇది బాల్డ్నెస్ సమస్యకు ఇప్పటి వరకు వచ్చిన ట్రీట్మెంట్స్ లోనే అతిపెద్ద బ్రేక్ త్రూ కావచ్చు.